Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రేపే లోక్సభ ముందుకు జమిలీ ఎన్నికల బిల్లు. తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్. కొత్త రేషన్ కార్డులకు శ్రీకారం. జనసేనలోకి మంచు మనోజ్, మౌనిక. రాజ్యసభలో ప్రమాణ స్వీకారం చేసిన ముగ్గురు సభ్యులు. జాబ్ క్యాలెండర్ ప్రకారంగానే ఉద్యోగ నోటిఫికేషన్లు, డిప్యూటీ సీఎం భట్టి. తొలి రోజు గ్రూప్ టూ పరీక్షకు భారీగా డుమ్మా, నలభై ఆరు పాయింట్ మూడు సున్నా శాతం మంది మాత్రమే హాజరు. రాజన్న కోడలు కబేలాలకు తరలించడం బాధ కలిగిస్తోంది. ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ రోడ్డుపై ధర్నా. హనుమాన్ మరియు గాయత్రి యజ్ఞానికి పోలీసులు అనుమతులివ్వాలి. తోపుడు బళ్ల సమస్యలు పరిష్కరించాలన్న సిఐటియు ఆధ్వర్యంలో నిరసన. పార్లమెంటులో కేంద్రం జమిలీ ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టేందుకు సిద్దమైంది. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లుతో సహా వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు ప్రభుత్వ అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఆ తర్వాత దీన్ని ఉభయ సభల సంయుక్త కమిటీకి పంపించాలని కేంద్రం సిఫార్సు చేయనున్నట్లు సమాచారం. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ రేపు ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టనున్నట్లు సదరు వర్గాలు వెల్లడించాయి. ఇప్పటికే జమిలీ ఎన్నికలపై భిన్నాభిప్రాయాలు నెలకొన్న వేళ విస్తృత సంప్రదింపుల కోసం బిల్లులను జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించాలని స్పీకర్ ఓం బిర్లాను కేంద్ర మంత్రి కోరనున్నారు. ఆ తర్వాత దీనిపై ప్యానెల్ కమిటీ ఏర్పాటుకు సభ్యులను ప్రతిపాదించాలని స్పీకర్ పార్టీలను కోరనున్నారు. ఇక మంగళవారం సాయంత్రం నాటికి కమిటీ సభ్యులను ప్రకటించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. రేషన్ కార్డులపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి తర్వాత నుంచే కొత్త రేషన్ కార్డులకు శ్రీకారం చుట్టనుంది. కొత్తగా ముప్పై ఆరు లక్షల రేషన్ కార్డుల జారీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఇవ్వలేదన్నారు. రేషన్ కార్డులపై కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని మంత్రి ఉత్తమ్ తెలిపారు. అలాగే ఇకపై రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మంత్రి ఉత్తమ్ కుమార్ తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామన్నారు. సంక్రాంతి నుంచే ఈ ప్రక్రియను ప్రారంభిస్తామని తెలిపారు.
గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలిచిన మంచు మనోజ్, భూమా మౌనిక దంపతుల పొలిటికల్ ఎంట్రీకి సిద్దమైనట్టు తెలుస్తోంది. జనసేనలో చేరటానికి వీరు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు సమాచారం. నేడు ఆళ్లగడ్డలో మౌనిక తల్లి శోభా నాగిరెడ్డి జయంతి వేడుకల్లో వీరు పాల్గొన్నారు. అనంతరం భూమా ఘాట్ నుంచే పొలిటికల్ ఎంట్రీపై ప్రకటన చేయనున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మోహన్ బాబు, మంచు మనోజ్తో వీరికి తీవ్ర విభేదాలు ఇటీవల తలెత్తాయి. ఇక పరస్పర దాడులు చేసుకునే వరకు వీరి వివాదం వెళ్లింది. దీంతో రాజకీయంగా బలపడాలని వీరు భావిస్తున్నట్టు చర్చ సాగుతోంది. ఈ నేపథ్యంలోనే శోభా నాగిరెడ్డి జయంతి వేడుకలను ఇందుకు ముహూర్తంగా భావించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. భూమా మౌనిక తండ్రి భూమా నాగిరెడ్డి గతంలో నంద్యాల నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆమె తల్లి శోభా నాగిరెడ్డి ఆళ్లగడ్డ నుంచి ప్రాతినిధ్యం వహించారు. అయితే తల్లి మరణం తర్వాత మౌనిక సోదరి అఖిలప్రియ అక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొంది మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అనంతరం ఇటీవల జరిగిన ఎన్నికల్లో మరోసారి గెలుపొంది ఎమ్మెల్యే అయ్యారు. అయితే నంద్యాలలో అయితే నంద్యాలలో నాగిరెడ్డి మరణం తర్వాత ఆయన అన్న కొడుకు బ్రహ్మానందరెడ్డి భూమా ఫ్యామిలీ ఎంపిక చేసింది. ఏపీలో ఖాళీ అయిన రాజ్యసభ స్థానాలకు ఉప ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన విషయం తెలిసిందే. ఖాళీగా ఉన్న మూడు స్థానాల నుంచి బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, సానా సతీష్లు నామినేషన్లు వేయగా ముగ్గురు కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ క్రమంలో ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు రాజ్యసభలో రాజ్యసభలో వీరు ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. ఇందులో ఆర్ కృష్ణయ్య బీజేపీ నుంచి, బీదా మస్తాన్రావు, సనా సతీష్ టీడీపీ నుంచి ఎన్నికయ్యారు. ఇక రాజ్యసభలో చైర్మన్ జగదీప్ ధన్కర్ ఈ ముగ్గురు చేత ప్రమాణం చేయించారు. ఈ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. దీంతో వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అలాగే ఓటమి పాలవటంతో వైసీపీ నేతలు కొందరు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కాకుండా రాజ్యసభ పదవులకు సైతం రాజీనామా చేశారు. ఈ క్రమంలో మూడు రాజ్యసభ స్థానాలకు ఖాళీలు ఏర్పడ్డాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు విభాగాలు, శాఖల్లో ఉద్యోగ ఖాళీలు అంచనా వేసి ఆ ప్రకారంగానే టీజీపీఎస్సీ పరీక్షల నిర్వహణ చేపడుతున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఈ మేరకు ఆయన శాసనమండలిలో మాట్లాడారు. ప్రశ్నపత్రాల లీక్, మాల్ ప్రాక్టీస్ జరగకుండా పారదర్శకంగా పరీక్షలు నిర్వహిస్తున్నామని, కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని పరీక్షలను ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా పూర్తి చేసినట్లు ఆయన వివరించారు. ఇప్పటికే ఉద్యోగాల భర్తీ కోసం జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేశామని, జాబ్ క్యాలెండర్ ప్రకారమే దశల వారీగా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్లు ఆయన చెప్పారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టుల్లో నియామకాలు చేపడతామన్నారు. అలాగే జాబ్ క్యాలెండర్ మేరకు నోటిఫికేషన్ సైతం విడుదల చేస్తామని, అందులో ఎలాంటి మార్పు ఉండబోదని పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి పరీక్షలు జరుగుతున్న సంగతి తెలిసిందే. రెండు రోజుల పాటు జరిగే రాత పరీక్షలు డిసెంబర్ పదిహేనున ప్రారంభమవగా డిసెంబర్ పదహారవ తేదీలో ముగియనున్నాయి. ఇక మొత్తం నాలుగు పేపర్లకు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల అరవై మూడు పరీక్షా కేంద్రాల్లో ఈ పరీక్షలు జరుగుతున్నాయి. తొలి రోజు ఉదయం పేపర్ వన్, మధ్యాహ్నం పేపర్ టూ పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షలకు మొత్తంగా ఐదు లక్షల యాభై ఒక వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది దరఖాస్తు చేయగా డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు శాతం మంది మాత్రమే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెల్లడించింది. అయితే ఆదివారం జరిగిన పేపర్ వన్ పరీక్షకు రెండు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక మంది అంటే నలభై ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం మంది, ఇక పేపర్ టూ పరీక్షకు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల తొంభై మంది అంటే నలభై ఆరు పాయింట్ మూడు సున్నా మంది పరీక్షలు రాశారని కమిషన్ తెలిపింది. మొత్తం మీద తొలి రోజు పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్య సగానికి కూడా నమోదు కాకపోవటం విశేషం. అక్కడక్కడ కొందరు అభ్యర్థులు పరీక్షకు ఆలస్యంగా రావడంతో అధికారులు గేట్లు మూసివేశారు. దీంతో వారంతా పరీక్షలు రాయకుండానే వెనుదిరిగారు. తొలి రోజు ఓ పరీక్షా కేంద్రం వద్ద ఓ అభ్యర్థి లోదుస్తులో మొబైల్ ఫోన్ పెట్టుకుని పరీక్షా కేంద్రంలోకి ప్రవేశించాడు. ఇక సిబ్బంది తనిఖీల్లో గుర్తించి వెంటనే దానిని పోలీసులకు అప్పగించారు. ఆ అభ్యర్థిపై మాల్ ప్రాక్టీస్ నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి అనంతరం అరెస్టు చేసినట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. మొత్తం మీద తొలి రోజు జరిగిన పేపర్ వన్, టూ పరీక్షలు ప్రశాంతంగానే జరిగాయి. ఇక నేడు పేపర్ త్రీ, ఫోర్ పరీక్షలు జరుగుతున్నాయి. వీటితో గ్రూప్ టూ పరీక్షలు ముగుస్తాయి. భక్తులు ఎంతో పరమభక్తితో వేములవాడ రాజన్నకు సమర్పించిన కోడెలను కోతకు అమ్ముకోవటం అత్యంత దారుణమని బీఆర్ఎస్ నేత చల్మెడ లక్ష్మీ నరసింహారావు విమర్శించారు. ప్రజల సొమ్ముకు ధర్మకర్తలుగా ఉండాల్సిన ప్రభుత్వం, మంత్రులు ఆఖరికి దేవుడి సొమ్మును కూడా దోచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
విషయం కాబట్టి మరి ఈ ఘటన అనేక మరి అనుమానాలు తలెత్తుతున్నాయి వాస్తవంగా చెప్పాలంటే. అంతేకాదు, చీటికి మాటికి ముఖ్యంగా చీమ చిటుక్కుమంటేనే మన గౌరవ శాసనసభ్యులు మరి విప్పైనటువంటి ఆ శ్రీనివాస్ గారు ప్రతి దానిలో పత్రిక ముందరికి వచ్చి స్పందించి మరి వారి భావాలను వ్యక్తపరచడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ పర్టికులర్ సమస్య వారి నియోజకవర్గం వేములవాడ నియోజకవర్గం మరి ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయంలో ఇప్పటి వరకు మరి ఎందుకు స్పందిస్తలేరో అని అనేక అనుమానాలు తావిస్తా ఉంది వాస్తవం చెప్పాలంటే. అందుకని ఈ విషయాలన్నీ కూడా మీడియా ద్వారా పంచుకోవాలనే ఒక ఉద్దేశంతో మరి ఈరోజు ఈ పత్రిక విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. దేశంలో ఎక్కడ కూడా లేని అనువాయితీ వాస్తవం చెప్పాలంటే. మరి దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వరి సన్నిధిలో శివునికి అత్యంత ప్రీతి అయిన వాహనం నంది వాహనం. మరి ప్రజల కష్ట సుఖాలు లేదంటే ఏ శుభకార్యమైనా ఇతర ఏ తీరినా కూడా మరి అనవాయితీగా వస్తున్న ఈ వేములవాడ రాజరాజేశ్వరి దేవస్థానం ఎప్పటికెళ్ళైతే దేవస్థానం పుట్టిందో అప్పటికెళ్ళి కోడె మొక్కులను తీర్చుకునే ప్రక్రియలో మరి ఇక్కడ ఈ అనవాయితీ జరుగుతూ ఉంది. ఇది భారతదేశంలో వాస్తవంగా ఎక్కడ కూడా మరి ఇంత ఇటువంటి అంశం ఎక్కడ కూడా లేదు. కాబట్టి మరి ఇవాళ ఈ భక్తుల మనోభావాలతోని ఆడుకునే విధంగా దేవస్థానం కావచ్చు, మరి బాధ్యులైన ప్రతి వ్యక్తి కూడా మరి జవాబు చెప్పవలసిన బాధ్యత వారిపై ఉందని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇది భక్తుల విశ్వానికి సంబంధించిన విషయం కాబట్టి ముఖ్యంగా వేములవాడ దేవస్థానంకు సుమారుగా నూట పంతొమ్మిది కోట్లు ప్రతి ఏటా ఆదాయం వస్తుంది. నూట పంతొమ్మిది కోట్లు, ఇందులో ఇరవై రెండు కోట్లు కేవలం కోడె మొక్కుల ద్వారానే భక్తులు కడతా ఉన్నారు. మరి ఇరవై రెండు కోట్ల రూపాయలు కోడె మొక్కుల ద్వారా ఆదాయం వస్తే కేవలం రెండు కోట్లే మరే ఈ అంటే కోడెల కోసం వెచ్చిస్తున్నారంటే మీరు ఆలోచించాలి. వాస్తవం చెప్పాలంటే ఎంత విస్మరిస్తున్నారు ఈ సబ్జెక్టును. కోడెల ద్వారా ఇరవై రెండు కోట్ల ఆదాయం వస్తే కేవలం రెండు కోట్లే వెచ్చించి దాన్ని ఎటు కాకుండా ఆగం చేస్తా ఉన్నారు. ఎందుకంటే కోడలకు మంచిగా పోషణ చేయాలి, దాని ద్వారా వచ్చిన దానిలో అట్లీస్ట్ సగమన్న దాని మీద ఖర్చు పెట్టి దాని పోషణ చూసుకోవాల్సిన బాధ్యత ఉండవలసిన ఈ దేవస్థానాన్ని దాన్ని విస్మరించి మరి అలా మేము దాన్ని బాధ్యత నిర్వహించలేం కాబట్టి రైతులకు ఇస్తామనే ప్రక్రియ ఇలా చేస్తున్నట్టు చాలా సిగ్గుచేటని వాస్తవం మీకు చెప్తా ఉన్నాను. ఆలోచించాలి ఒక్కసారి. మరే గోశాలలో గోవులు పోషించక చనిపోతుంటే మరే మేలో ఒక కమిటీ, కలెక్టర్ అధ్యక్షతన ఒక కమిటీ వేసి ఈఓ కన్వీనర్ గా మరి వివిధ విభాగాలకు చెందిన ఆఫీసర్లందరినీ కూడా ఈ కమిటీలో జతపరిచి జూన్ ఒకటో తారీఖు నాడు కొన్ని నియమ నిబంధనలను మరి వారు నిర్ధారించడం జరిగింది. ఇందులో ఏంటంటే ఎప్పుడైనా రైతులు కోరినట్టయితే వారి పాస్బుక్ ద్వారా మరి అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ ధృవీకరించి రైతు అవసరాలకు వారి ఒక్కొక్కరికి రెండు కోడలు ఇస్తే మరి దాని పోషణ వాళ్ళు చేస్తారు, భక్తి భావంతో వాళ్ళు కూడా చూస్తారని చెప్పడం జరిగింది. మరి దేవస్థానం కోడలు అదనంగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని చేపట్టి మరి ఇవన్నీ కూడా చేయాలి అని ఎప్పుడైతే ఆశించినరో మరి ఆశించినప్పుడు దానిలో వివిధ రకాల జనాలు, ముఖ్యంగా మరి ఒక వెటర్నరీ అధికారులు కానీ సమక్షంలో మరి పంచనామా చేయడం వంటి అనేక నిబంధనలకు సంబంధించి రైతుల కోడలను ఇచ్చినట్టుగా చెప్తున్నారు. వాస్తవం చెప్పాలంటే ఇవి ఈ నిబంధనలు బాగున్నా మరి ఆచరణలు ఎందుకు పెడతలేరని ఒక్కసారి ఆలోచించాలి. వాస్తవం చెప్పాలంటే వేములవాడ రాజరాజేశ్వరి కోడలను ఈ మధ్యలో అన్ని పత్రికలు వచ్చినాయి. ఏమొచ్చినాయి? ఒక ముగ్గురు ముగ్గురు ప్రజలు అంటే ముగ్గురు వ్యక్తులు వచ్చి వరంగల్ జిల్లా నుండి వచ్చి గీసుకొండ పోలీస్ స్టేషన్ మరి వారు అరవై ఆరు కోడలు ముప్పై మూడు మంది రైతుల పాస్బుక్ తీసుకొచ్చి అరవై ఆరు కోడల్ని కేవలం ముగ్గురే తీసుకుపోయారు. వాస్తవం చెప్పాలంటే ఇది ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వరంగల్లో మరి ఇది మిస్యూజ్ అవుతున్నాయి. ఈ మిస్యూజ్ అయిన దాన్ని కబేళాలకు అమ్ముతున్నారు అని పోలీస్ స్టేషన్లో మరి ఎప్పుడైతే కంప్లైంట్ చేసిన వాళ్ళు యాక్షన్స్ పోతే కమిషనర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మరి కంప్లైంట్ చేస్తే దాని మీద యాక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి దీని ప్రకారము వరంగల్ జిల్లా గీసుకొండ పోలీసులు ఓ ముగ్గురిని అరెస్ట్ చేసిండ్రు. అక్కడ ఉన్న మరి సిఐ మహేందర్ అనే చెప్పిన దాని ప్రకారం అరవై ఆరు కోడెలలో ఎప్పుడైతే ఈ కంప్లైంట్ పర్సూ చేస్తే ఇరవై ఎనిమిది కోడలు కబేళాలకు అమ్మిండ్రు అని మరి చెప్పడం జరిగింది. ఇది చాలా బాధాకర విషయం. మరి ఎవరు వీళ్ళు అని ఎప్పుడైతే చేస్తే గీసుకొండ మండలం మనుకొండ గ్రామానికి చెందిన మాసాది రాంబాబు అని నాలుగు నెలల క్రితం రాజరాజేశ్వరి సొసైటీ అని ఏర్పాటు చేసి తాత్కాలిక గోశాల ఏర్పాటు చేసి అదే మండలం అనంతారం గ్రామానికి చెందిన బంద స్వామి, మరి దుగ్గొండి మండలము చలపర్తికి చెందిన పసునూటి శ్యామ్ సుందర్తో కలిపి గీసుకొండ మన దగ్గొండి మండలంలోని పలు గ్రామాల్లో ముప్పై మూడు మంది.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో రోడ్డుపై ధర్నా నిర్వహించారు. ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. రైతు బంధు, ఆసరా పెన్షన్, తులం బంగారం నెలకు మహిళలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వారు కోరారు.
తులం బంగారం, తులం బంగారం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం.
స్కూటీలు వెంటనే, చదువుకునే ఆడబిడ్డలకు స్కూటీలు వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వాళ్ళే ఇరవై
జీవితాలు ఆగమవుతున్నాయి. దళిత బంధు వేయలేదు, రైతు బంధు వేయలేదు, అన్ని మా పార్టీ అన్ని పాత బకాయిలు ఏం చేయలేదు. ఇప్పుడు చేసిన వ్యవసాయం మొత్తం ఎండిపోతుంది, పెట్టుబడులు దందా అయింది. అంతా రుణమాఫీ కేసీఆర్ గారు చేయలేదు, రేవంత్ రెడ్డి చేయలేదు, ఏం చేయలేదు. ఇరవై ఏడు వందలు ఇవ్వలేదు. లేడీస్ లకు మోసం చేసి ఆగం చేసి వచ్చి దోచుకొని ముఖం మార్చిండు. రేవంత్ రెడ్డి పచ్చి దొంగ, పచ్చి లంగవాడు, అందరికీ మోసం చేసిండు. మా రైతుల పొలాలన్నీ ఎండిపోతున్నాయి, నీళ్లు ఇవ్వలేదు. వానాకాలం ఇస్తానని వానాకాలం ఇవ్వలేదు. ఇప్పుడు యాసంగి ఇస్తానని యాసంగి ఇవ్వలేదు. పింఛన్లు కూడా పట్టలేదు, చీరలు పట్టలేదు. అన్నిటికీ మోసం చేసిండు. మోసం కాదు, తుంగతుర్తి గడ్డ మీద మాత్రం వానికి గెలిపలేదు. వానికి వాని ఒక్క ఓటు కూడా వేయలేము. ఒక్క.
క్రితం రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలోకి రాకముందు ఎన్నో వాగ్దానాలు చేస్తూ అందులో భాగంగా మహిళలందరికీ ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తానని, చదువుకునే ఆడబిడ్డలకు స్కూటీలు ఫ్రీగానే ఇస్తానని, కళ్యాణ లక్ష్మిలో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని, కేసీఆర్ కిట్ ఇస్తామని ఎన్నో మాయమాటలు చెప్పి మహిళలందరినీ మోసం చేసి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఏ ఒక్క మహిళ కూడా ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం చేయకుండా మహిళలందరినీ మోసం చేసినటువంటి ప్రభుత్వం వెంటనే మహిళలందరికీ క్షమాపణ చెప్పి ఈ సంవత్సర కాలంలో బకాయి పడ్డటువంటి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం కానీ, అట్లాగే ఇరవై నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్కు సంబంధించి కానీ అన్ని బకాయిలను కూడా మహిళలకు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రైతాంగానికి, యువకులకు, విద్యార్థులకు, అన్ని వర్గాల ప్రజలను కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం వెంటనే ఈ ఇవన్నీ కూడా అమలు చేయడానికి పూనుకోవాలని ఈరోజు జరుగుతున్నటువంటి శాసనసభలో ఈ డిమాండ్లన్నింటినీ కూడా మా పార్టీ పక్షాన నిలదీస్తా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అందరికీ ప్రజలకు ఇచ్చినటువంటి మాటల్ని నిలబెట్టుకోవాలని కోరుతూ జై తెలంగాణ.
హనుమాన్ మరియు గాయత్రి యజ్ఞానికి పోలీసులు అనుమతులు ఇవ్వాలని నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండల కేంద్రంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి హనుమాన్ భక్తులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అంగడి స్థలంలో ప్రతి సంవత్సరం హనుమాన్ భక్తులు యజ్ఞం చేస్తుంటారని, ఇప్పుడు అది వక్ఫ్ బోర్డు భూమి అని అందులో చేయొద్దని పోలీసులు అడ్డుకోవటం సరైంది కాదన్నారు. గ్రామ కంఠం భూమి వక్ఫ్ బోర్డు భూమి ఎలా అవుతుందని ముస్లింలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు సహకరిస్తూ హిందువులకు అన్యాయం చేస్తున్నారని నాగం వర్షిత్ రెడ్డి ఆరోపించారు. ఎవరడ్డుకున్నా రేపు ఆ స్థలంలో యజ్ఞం చేసి తీరుతామని ఆయన స్పష్టం చేశారు.
నకిరేకల్ నియోజకవర్గపు నార్కెట్పల్లి నడి ఒడ్డున ఏదైతే గ్రామ కంఠ భూమి ఉన్నదో దాంట్లో ఎన్నో సంవత్సరాలుగా మరి హిందూ సంస్కృతి సాంప్రదాయాల అనుగుణంగా ఈరోజు హనుమాన్ స్వాములు అందరూ కూడా, అంటే యావత్ నార్కెట్పల్లి నకిరేకల్ నియోజకవర్గ ప్రజలందరూ కలిసి అక్కడ యజ్ఞం చేసుకుంటా ఉన్నారు. మరి హనుమాన్ యజ్ఞం చేసుకునే చోట మరి అది గ్రామకంఠ భూమి, అది గ్రామ పంచాయతీ భూమి ఈరోజు వక్ఫ్ బోర్డుకి సంబంధించిందని చెప్పి ఈ స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం గారు మరి యొక్క కాంగ్రెస్ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి హిందూ హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మరి ఇక్కడ హిందువులకు సంబంధించిన హనుమాన్ యజ్ఞం ఇక్కడ నిర్వహించుకోవద్దని చెప్పి ఏదైతే వాళ్ళు మరి ఈరోజు మరి ముస్లిమ్స్ వాళ్ళు ముస్లిమ్స్ అని చెప్పుకున్నా, క్రిస్టియన్స్ మేము క్రిస్టియన్స్ అని చెప్పుకున్నా, వాళ్ళు ఏమన్నా కూడా కమ్యూనల్ కాదట. కానీ మరి ఈరోజు వాళ్ళ హిందువులు మరి మాకు సంబంధించిన యజ్ఞం మేము ఎన్నో సంవత్సరాల నుండి కూడా మరి ఇక్కడ నార్కెట్పల్లిలో నిర్వహించుకుంటా ఉన్న యొక్క హనుమాన్ యజ్ఞాన్ని ఆపే ప్రయత్నం చేస్తే ఎవ్వరు కూడా దీన్ని మేము సహించడానికి లేదు. ఈరోజు నార్కెట్పల్లి మండలమే కాదు, యావత్ నకిరేకల్ జిల్లా కూడా ఈరోజు నకిరేకల్ నియోజకవర్గం కూడా ఈరోజు ఇక్కడికి వచ్చింది. మరి మాకు ఇమ్మీడియట్ గా మరి మేము ఏమడుగుతున్నామంటే అక్కడ మా ఒక యజ్ఞాన్ని యథావిధిగా మేము ప్రతిసారి నిర్వహించుకునేటట్టుగానే నిర్వహించుకోమని చెప్తుంటే మరి ఒక వక్ఫ్ బోర్డు చట్టాన్ని మరి వాళ్ళ మత పెద్దలందరినీ మా మీద ఉసుగొలిపి హిందువులని నల్గొండ జిల్లాలో భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మరి హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. మరి హిందువులందరూ కూడా ఇప్పుడైనా నిద్ర లేవాలి. ఈ రోజు ఇది నార్కెట్పల్లిలో జరుగుతూ ఉంటది, రేపు మీ ఊర్లో జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. కాబట్టి హిందువులందరూ కూడా కంకణ బద్దులై హిందువుల ఐక్యత చాటి చెప్పేటట్టుగా అందరూ కూడా ఈ యొక్క నార్కెట్పల్లికి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఇది కులాలకు అతీతంగా రాజకీయాల అతీతంగా కూడా ఈ రోజు మేము అన్ని రాజకీయ పార్టీలను కూడా ఇక్కడికి పిలుస్తా ఉన్నాము. మరి అందరం కలిసి ఈ యొక్క యాగం నిర్వహించుకుందామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది కాని మేము మేము దీన్ని ఒక ఉద్యమిస్తాము, మరి మేము ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ ఈ యొక్క యజ్ఞాన్ని మాత్రం ఖచ్చితంగా నిర్వహించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిద్దాం.
పార్వతీపురం పాత బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేస్తూ తోపుడు బళ్ల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో వ్యాపారస్తులు ధర్నా చేపట్టారు. సిఐటియు జిల్లా అధ్యక్షుడు రమణ మాట్లాడుతూ తోపుడు బళ్లే జీవనాధారంగా బతుకుతున్న తమకు ఆ బళ్లు తీసివేస్తే ఎలా బతకాలని ప్రశ్నించారు. పండుగ సీజన్ అవటంతో ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఫుట్పాత్ పై చిరు వ్యాపారం చేసుకోవటానికి అవకాశం కల్పించాలని అధికారులు వేడుకున్నారు అధికారులను వేడుకున్నారు.
కొత్తగా ఏర్పడినటువంటి పార్వతీపురం మన్యం జిల్లాలో దశాబ్దాల కాలం పాటు తోపుడు బళ్ళు కార్మికులు, చెరువు వ్యాపారస్తులు ఇక్కడ పనిచే వాళ్ళ వాళ్ళ సరుకులు తెచ్చి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడాను దళితులు, బీసీలు, పేదలు, సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబాలు. అనేక మంది ప్రజాప్రతినిధులు మారారు మారారు అనేక మంది పోలీసులు, సీఐలు, ఎస్ఐలు మారారు. ఎవరు కూడా వీళ్ళ పైన వేధింపులు లేకుండా సామరస్యంగా సమస్య పరిష్కారం చేసి వెళ్లారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి సీఐ గారు తోపుడు బళ్ళు రోడ్డు మీద ఉండకూడదని చెప్పి ఈరోజు ఆంక్షలు పెట్టి వ్యాపారానికి ఆటంకం కలిగించేటువంటి పరిస్థితి ఉన్నది. ఇది చాలా అన్యాయం. ఎన్నాళ్ళ పాటు, దశాబ్దాల పాటు తోపుడు బళ్ళ మీద వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వీళ్ళు ఈ రోజు ట్రాఫిక్ కి అంతరాయం కలిగిస్తున్నారని చెప్పి వేధించడం, రాజకీయంగా పోలీసుల పరంగా వేధించడం పద్ధతి కాదని చెప్పి అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ఆధునీకరణ చేస్తామన్నారు, మంచిదే, సుందరీకరణ చేయండి. కానీ పేదలు పట్టుకొట్టి, బడుగు బలహీన వర్గాలు పట్టుకొట్టి సుందరీకరణ ఎవరి కోసమని చెప్పి ఈ సిఐటియుగా అడుగుతున్నాం. అందుకనే పేదలు పట్టుకొట్టద్దు, చిన్న కార్మికులు పట్టుకొట్టద్దు, చిరు వ్యాపారస్తులు పట్టుకొట్టద్దు అని చెప్పి వీళ్ళు అడిగింది. పండగ వరకు పండగ వరకు టైం ఇవ్వండి, తరువాత ప్రత్యామ్నాయం మీరు చూపించండి అని చెప్పి అడుగుతున్నాం. ఆ దిశగా ప్రజాప్రతినిధులు, అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా ఆలోచించాలి. ఈ పట్టణంలో ట్రాఫిక్ పెరిగితే వన్ వే ట్రాఫిక్ ఏర్పాటు చేయండి, తోపుడు బళ్ళు కార్మికులకి అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి సిఐటి మన్యం జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. లేని పక్షంలో దీక్షలకి, నిరహార దీక్షలకి ఎంత పోరాటానికైనా వాళ్ళు సిద్ధపడతారు. ఆ పోరాటానికి సిఐటియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తారు.
చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే మచ్చి, చిన్న చిన్న తోపుడు బల్ల మీద మచ్చి పూర్వం తాత తల్లుల కాడి నుంచి మచ్చి వ్యాపారాలు చేస్తున్నారు. అలాంటిది వాళ్ళు ఉపాధి చేసుకుని మచ్చి యువతల ఎమ్మెల్యే గారు, యువతల పోలీసులు ముసుగొలిపి నానా బీభత్సంగా నమ్మచ్చి వాళ్ళు రోడ్డు మీద నమ్మచ్చి ఇచ్చే పరిస్థితి అమ్మచ్చి ఉంది. చాలా తీవ్రమైన పరిణామాలు. ముందు చూస్తే మంచి పండగ మంచి దగ్గరలో ఉంది. ఈ పండగ కోసం వచ్చి అప్పులో సప్పులో చేసుకొని మంచి వాళ్ళంతా సరుకులు మంచి గ్యాదర్ చేసుకొని రెడీ చేసుకున్నారు. ఇప్పటికీ ఇరవై రోజులు అవుతుంది. ఈ ఇరవై రోజుల తాలూకు సరుకులన్నీ కూడా మంచి కుళ్ళిపోయి పాడైపోయి మంచి పడేసే పరిస్థితి మంచి వేళ అయిపోయింది. చాలా నష్ట నష్టాల్లో కూరుకుపోయి ఉన్నారు. అయినా ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచే మంచి అవకాశం ఇవ్వండి. పండగ పోయేదాకా, పండగ పోయిన తర్వాత ప్రత్యామ్నాయం ఎక్కడి దగ్గర చూపించండి. చూపిస్తే మంచి అక్కడికి మంచి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తాను. అది కూడా చెయ్యకుండా ఈ వేళకు కూడా నమ్మచ్చి ఆయన ఎమ్మెల్యే గారు నమ్మచ్చి అడిగితే ఆయన ఏంటంటున్నాడు, వాళ్ళ మీద మంచి వ్యాపారం చేసుకున్నాను అంటున్నాడు. పోలీసులు ఏంటంటున్నారు, నాకు ఎటువంటి సమాధానం లేదేమో మేమైతే మాత్రం మా పని మేము చేసుకెళ్తామని చెప్పి అంటున్నారు. అయితే ఇక్కడ ఎక్కడ ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ఎవరికి నిజాయితీగా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. ఇక్కడ ఎమ్మెల్యే దొంగ, లేకుంటే మంచి పోలీసుల మధ్య దొంగ, ఎవరు అక్కడ దొంగతనం చేసినట్టున్నారు? మాకు అక్కడ దమ్ముకోమని చెప్పేసి ఆయన అంటాడు. ఇక్కడ కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు కూడా వచ్చి వ్యాపారం చేసుకోండి అని చెప్పి అంటున్నారు. కానీ మొత్తంపై ఇలాగా రాజకీయంగా నమ్మచి రకరకాలుగా మంచి దీన్ని మలుపు తిప్పి ఇరవై రోజులు బట్టి మంచి నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు, అది మంచి పద్ధతి కాదు. పండగ పోయేదాకైనా కనీసం అవకాశం ఇమ్మని చెప్పేసి మంచి బతులాడుతున్నాం. దానికి కూడా అంగీకరించుకుంటాం. ఈ రకంగా మలుపు తిప్పి నాటకం ఆడే మచ్చి మమ్మల్ని రోడ్డు మీద పడేసే పరిస్థితి మచ్చి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికైనా కొద్దిగా ఆలోచన చేసే మచ్చి అప్పుల్లో ఉన్నారు, అప్పులు చేసుకున్నారు, సరుకులు తెచ్చుకున్నారు. ఈ సరుకులన్నీ కూడా మచ్చి ఇంకా తీయకపోతే మచ్చి సరుకులన్నీ పాడవుతాయి. కాబట్టి మచ్చి చొరవ చూపించే ఇప్పటికైనా అందరూ దయతలిచి ఇంకా వేధింపులు ఆప ఆపి దయచేసి చంపించి అవకాశం కల్పిస్తారని చెప్పేసి మరి మరి.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
రేపే లోక్సభ ముందుకు జమిలీ ఎన్నికల బిల్లు. తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్. కొత్త రేషన్ కార్డులకు శ్రీకారం. జనసేనలోకి మంచు మనోజ్, మౌనిక. రాజ్యసభలో ప్రమాణ స్వీకారం చేసిన ముగ్గురు సభ్యులు. జాబ్ క్యాలెండర్ ప్రకారంగానే ఉద్యోగ నోటిఫికేషన్లు డిప్యూటీ సీఎం భట్టి. తొలి రోజు గ్రూప్ టూ పరీక్షకు భారీగా డుమ్మా. నలభై ఆరు పాయింట్ మూడు సున్నా శాతం మంది మాత్రమే హాజరు. రాజన్న కోడలు కబేలాలకు తరలించడం బాధ కలిగిస్తోంది. ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ రోడ్డుపై ధర్నా. హనుమాన్ మరియు గాయత్రి యజ్ఞానికి పోలీసులు అనుమతులివ్వాలి. తోపుడు బళ్ల సమస్యలు పరిష్కరించాలన్న సిఐటియు ఆధ్వర్యంలో నిరసన.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.